గత వైసీపీ హయాంలో అక్రమ మైనింగ్, నాసిరకం మద్యంతో పాటు బ్యాంకులను కూడా రుణాల పేరుతో దోచుకున్నారని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఆరోపించారు. గుంటూరు జిల్లా అత్తోట సొసైటీ పాలకవర్గం ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. బ్యాంకుల్లో రైతుల పేరిట తప్పుడు ధ్రువపత్రాలు పెట్టి వైసీపీ నేతలు వేల కోట్లు నొక్కేశారని ఆరోపించారు. దీనిపై విచారణ జరుగుతోందన్నారు. D C C B తక్కువ వడ్డీతో లక్ష వరకు రుణం అందిస్తోందని, వాటిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
బ్యాంకు యొక్క ఆరోగ్య పరిస్థితి బాగుంటేనే రైతులకు మంచి జరుగుతుంది. ఒకప్పుడు క్రాప్ లోన్స్ ఇచ్చేటువంటి మరి ఈ రోజు వేరే వాటన్నిటికి కూడా ఈ రోజు లోన్లు ఇస్తా ఉన్నారు తక్కువ వడ్డీకి. అయితే గత ఐదు సంవత్సరాల్లో మీరు చూస్తే మైన్స్, మందు, మట్టి అన్ని దోచుకున్నారు. ఆఖరికి బ్యాంకులు కూడా దోచుకున్నారు. గత ఐదు సంవత్సరాల్లో దాదాపు అరవై డెబ్బై కోట్ల రూపాయల అవినీతి ఒక గుంటూరు ప్రాంతంలో జరిగింది డిసిసిబి బ్యాంకులు. అంటే రైతులకు వాళ్ళకే తెలియకుండా వాళ్ళ పాసు పుస్తకాలు, దొంగ పాసు పుస్తకాలు పెట్టి లోన్లు తీసుకొని ఈ విధంగా వ్యవస్థలను ఎంత నాశనం చేయాలో ప్రతి చోట నాశనం చేశారు. యథా రాజా తదా ప్రజ. పైన వారి ఆలోచనల ప్రకారమే కింద గ్రామ స్థాయి వరకు కూడా ఆ నాయకుల ప్రవర్తన ఉంటుంది. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకొని బ్యాంకులను బలోపేతం ఏ విధంగా చేయాలి, మన ప్రభుత్వంలో కూడా ఎక్కడా తప్పులు జరగకుండా చూసుకోవటం, ఈ సొసైటీలో లాభం ఎక్కువ తీసుకొస్తే మీకు ఎక్కువ డివిడెండ్ వచ్చి ఇంకా ఇంట్రెస్ట్ తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సంక్షేమ పథకాలు చేస్తూ అదే విధంగా అభివృద్ధి, ఇట్లా రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ ఒక పద్ధతి ప్రకారం ఈ రోజు రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతా ఉంది. ఈ అభివృద్ధిని కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి.